కూటమి గెలుపుతో ఏపీకి మంచి రోజులు వచ్చాయని పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్ప అన్నారు. ఎన్నికలకు ముందు వచ్చిన హామీలను నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే ఐదు సంతకాలతో ప్రజాప్రభుత్వంపై భరోసా కల్పించారన్నారు. రానున్న రోజుల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి ఏపీని అభివృద్ధి పథంలో నడిపిస్తామన్నారు.
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినంటే కొన్ని సంతకాలు చేస్తాను, మొదటగా చేస్తానని చెప్పి హామీ ఇచ్చి ఆయన ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మెగా డిఎస్సికి సంతకం పెట్టడం జరిగింది. మెగా డిఎస్సికి పదహారు వేల మూడు వందల అరవై పోస్టులు వేల రిక్రూట్ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. దానికి యువతకి ప్ర యువత ఎంతో ఉంది, ఎన్నో సంవత్సరాలుగా డిఎస్సి చదివి పెండింగ్ ఉన్న చాలామందికి ఇవాళ ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కనపడుతుంది. రెండోది వచ్చేటప్పటికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మనందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు టైంలో ఈ యాక్ట్ ఈ చట్టం తీసుకొచ్చి అందులో మరి పాస్బుక్ మీద ఆయన ఫోటో వేసుకుని మరి సర్వేలు చేసి చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితుల్లో వీళ్ళు నేను రద్దు చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వటం, అది రెండో సంతకం పెట్టి లైట్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తానని చెప్పి రెండో సంతకం పెట్టడం జరిగింది. మూడోది వచ్చేటప్పటికి నాలుగు వేలు పెన్షన్ చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఆ రోజు ఎన్టీ రామారావు గారు డెబ్బై ముప్పై ఐదు రూపాయలతో ప్రారంభించిన మరి ఇవాళ ఓల్డేజ్ పెన్షన్ నాలుగు వేలు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సంతకం పెట్టి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి పెన్షన్ ద్వారా అని చెప్పి నిర్ణయించడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. మేము కొంతమంది పేదవాళ్ళు ఇవాళ యువత కానీ పేదవాళ్ళు కానీ ఉద్యోగస్తులు కానీ అన్నా క్యాంటీన్లకు వచ్చి భోజనం చేసి సంతోషంగా వీళ్ళందరూ వెళ్ళేవారు. చాలామంది అన్నం దొరకని పరిస్థితిలో ఇలా పట్ ప్రతి పట్టణంలోనూ అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. మరి అన్నా క్యాంటీన్ కూడా సంతకం పెట్టడం జరిగింది. అలాగే యువత యువతకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మొదటి నుంచి కూడా చెప్తాం. లోకేష్ గారు కూడా యువత మీద క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు యువతకి స్కిల్ డెవలప్మెంట్ పెట్టి వేళ ఎలా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, అందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వాలని చెప్పి ఇప్పుడు నాలుగో ఐదో సంతకం పెట్టడం జరిగింది. అలాగే ఇవే కాకుండా రాజధాని నిర్మాణంలో కానీ రాజధాని నిర్మాణం కూడా మొత్తం టోటల్ ప్రాజెక్ట్ అంతా కూడా రెండు సంవత్సరాలు పూర్తి చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. పని కూడా మొదలెట్టడం జరిగింది. అలాగే విశాఖపట్నం ఆర్థిక ఆర్థిక రాజధానిగా చేయాలన్నారు. అది ఆర్థిక రాజధాని కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే.